మనసంతా నువ్వే ఒకటవ భాగం. ఇక కథలోకి వెళ్తే అలారం మోగుతూనే ఉంది. మెల్లగా దుప్పటి నుండి చేయి బయటకు పెట్టి అలారం ఆపేసి బెడ్ నుండి లేచి త్వరగా రెడీ అయి కాస్త టిఫిన్ చేసుకొని తినేసి అమ్మ ఫోటో దగ్గర దీపం పెట్టి దండం పెట్టుకుంటుంది హరినాక్షి. తర్వాత బయటికి వచ్చి గార్డెన్లో మొక్కలకు గుడ్ మార్నింగ్ చెప్పి తన స్కూటీపై కళ్యాణ మండపానికి బయలుదేరింది. నీరజ్ వెడ్స్ హారిక. హరినాక్షి మండపంలోకి వెళ్ళి ఫ్రంట్ సీట్లో కూర్చొని పెళ్లిని చూస్తోంది. ఇంతలో పెళ్లి కొడుకు వచ్చి పీటల మీద కూర్చొని పూజ చేస్తున్నాడు. అంతవరకు ముభావంగా ఉన్న నీరజ్ ఎదురుగా హరినాక్షిని చూసి షాక్ అయ్యాడు. కానీ బయటపడకుండా మామూలుగానే ఉంటూ పూజ చేస్తున్నాడు. పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకురమ్మన్నారు. ఎన్నో ఆశలతో కోరికలతో రోజు కలలు కంటున్న హారిక ఆ కలలు నిజమయ్యే రోజు వచ్చినందుకు సంతోషపడుతూ వచ్చి పీటల మీద కూర్చుంది. పెళ్లి ఎంతో ఆర్భాటంగా ఘనంగా జరిగింది. అందరూ వధూవరులను ఆశీర్వదించి ఫోటోలు దిగుతున్నారు. తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని పెళ్లి భోజనానికి పంపారు. అప్పటి వరకు అక్కడే ఉన్న హరినాక్షి నీరజ్ దగ్గరకు వెళ్ళింది. హరినాక్షిని చూడగానే నీరజ్ హషి హషి అన్నాడు. ఎలా నీరజ్, ఎలా చేసుకున్నావు ఈ పెళ్ళి అడిగింది. అంత ఈజీనా ప్రేమించిన అమ్మాయిని మర్చిపోవటం? హరినాక్షి ప్లీజ్, నేను చూస్తుండగానే ఎంత సంతోషంగా పెళ్లి చేసుకున్నావు. నిజానికి బాధపడుతూ ఉంటావనుకున్నా, కానీ నిన్ను ప్రేమించినందుకు ఛా, నీతో మాటలు వేస్ట్. నీరజ్ వెంటనే హరినాక్షి నేనేది కావాలని చేయలేదు, నా పరిస్థితులు అలాంటివి అన్నాడు. తప్పు నువ్వు చేసి పరిస్థితుల్నే అంటావెందుకు? ఓకే, పెళ్ళయిందిగా, సంతోషంగా ఉండు అంది హషి. నీరజ్ మాట్లాడుతూ మరీ అనగానే హషి కోపంగా చూస్తూ don't even dare to think, bye. Harinakshi కోపంగా మండపం నుండి బయటికి వచ్చి స్కూటీ తీసుకొని గేట్ దాటింది. అప్పుడే మరో కారు లోపలికి వచ్చింది. అందులో నుండి దిగిన అబ్బాయి సంతోషంగా వెళ్ళి పెళ్లి కొడుకుని హగ్ చేసుకున్నాడు. వెంటనే నీరజ్, రేయ్ విదూర్, ఎలా ఉన్నావు, ఎప్పుడొచ్చావు? ఏంటన్నయ్యా ఇది, ఇంత సడన్గా పెళ్ళేంటి? నాకు రావడానికి టైం కూడా ఇవ్వలేదు మీరు. పెళ్ళి అని తెలియగానే ఎంత ఫాస్ట్గా వచ్చానో, అయినా ఏం లాభం, పెళ్ళి మిస్ అయ్యాను అన్నాడు విదుర్. వెంటనే దేవకి వచ్చి పెళ్ళి మిస్ అయినా పెళ్లి ఫోటో మిస్ అవ్వవు, పద అందరం గ్రూప్ ఫోటో తీసుకుందాం అంది. వెంటనే విదుర్, అయినా ఏంటి పెద్దమ్మా అంత సడన్గా పెళ్ళి? తాతయ్యకి బాగోలేదు కదరా. అవును, ఎక్కడ తాతయ్య? రూమ్లో ఉన్నారు. సరే నేను కలిసొస్తాను అన్నాడు విదుర్. విదుర్ వాళ్ళ తాతయ్య గదివైపు వెళ్తాడు. తాతయ్యని చూడగానే ఆప్యాయంగా తాతయ్య అంటూ పలకరించాడు. ఇంతలో సుధాకర్, రా విదుర్, ఇప్పుడే వచ్చావా? అవును తాతయ్య. నీ చదువు అయిపోయిందా? ఇక ఇక్కడే ఉంటావా? అయిపోయింది తాతయ్య, ఇక ఇక్కడే పెదనాన్నతో పాటు మన హాస్పిటల్లోనే జాయిన్ అవుతాను అన్నాడు విదుర్.
మంచిది విదుర్, సరే నువ్వెళ్ళు, చాలా దూరం నుండి వచ్చావు. ముందు అన్న వదినలతో మాట్లాడి భోజనం చేయి, అందరూ ఇంటికి బయలుదేరదాం. సరే తాతయ్య. విదుర్ తాతయ్య గది నుండి బయటికి వస్తాడు. అమ్మా ఎలా ఉన్నావు అంటూ తన తల్లిని పలకరించాడు. విదుర్ ఎలా ఉన్నావు నాన్న అంది శాంతి. సడన్గా వచ్చావేంటి, మాకు చెప్పనే లేదు వస్తున్నట్లు. మీరు కూడా నా కోసం వెయిట్ చేయకుండానే అన్నే పెళ్లి చేసేస్తున్నారుగా అన్నాడు. అది తాతయ్య చేసేద్దామన్నాడ్రా, అందుకే హడావిడిగా అయ్యింది. సరేలే, నాన్న ఎక్కడా? ఆయనకే అస్సలు నువ్వు వచ్చిన సంగతి కూడా తెలీదు, ఎంతసేపు వాళ్ళ అన్నయ్య చుట్టూ తిరుగుతున్నారు అంది. ఏంటమ్మా అలా అంటావు, అన్నయ్య పెళ్ళి సడన్గా సెట్ అయింది కదా, ఆ మాత్రం పనులుండవా? పెదనాన్నొక్కడే ఎలా చేస్తాడు, అందుకే నాన్న సహాయం చేస్తున్నాడు అన్నాడు విదుర్. వెంటనే శాంతి, వాళ్ళ కొడుకు పెళ్ళికి ఆ మాత్రం చేసుకోలేరా అంటూ పెదవి విరిచింది. అమ్మా నువ్విక మారవా, వాళ్ళ కొడుకేంటి, నీరజ్ అన్నయ్య నీకు కూడా కొడుకే కదా, ఎందుకు ఎప్పుడు వాళ్ళని మనల్ని వేరు చేసి మాట్లాడతావు అంటూ విసుక్కున్నాడు. సర్లే రాగానే నాతో గొడవ ఎందుకని పద, ఫ్లైట్లో వచ్చి అలసిపోయి ఉంటావు, ఏమైనా తిందు అంది శాంతి. అమ్మా నేనేమీ ఫ్లైట్ నడుపుకుంటూ రాలేదు రెస్ట్ తీసుకుంటానికి, మామూలుగానే వచ్చాను, ముందు వదినతో మాట్లాడాలి పదా అన్నాడు. విదుర్ వాళ్ళ అమ్మ దగ్గర నుండి హారిక వైపుకి కదిలాడు. వీడు కూడా వాళ్ళ నాన్నలాగే తయారవుతున్నాడు, ఎంతసేపు పెద్దమ్మ పెదనాన్న నీరజ్ అంటూ అనుకుంది మనసులో శాంతి. ఇప్పుడు కొత్తగా వదినమ్మ వచ్చి చేరింది, ఎలాగైనా విదుర్ డాక్టర్గా సెటిల్ అయ్యాక మేం వేరుగా వెళ్ళిపోవాలి అనుకుంది. హాయ్ వదినా, నా పేరు విదుర్, నేను నీకు ఒక్కగానొక్క మరిదిని. హారిక వెంటనే, హాయ్ విదుర్, నువ్వు లండన్లో మెడిసిన్ చదువుతున్నావు అన్నారు, ఎప్పుడు వచ్చావు? జస్ట్ ఇప్పుడే వదినా, కానీ పెళ్ళి మిస్ అయ్యాను. అయ్యో అవునా, అంతా సడన్గా జరిగిపోయింది విదుర్. పర్లేదులే వదినా, నువ్వు మా ఇంట్లోకి కొత్తగా రాబోయే పర్సన్, మాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు విదుర్. నాకు కూడా అంది హారిక. విదుర్ చిన్నగా, వదినా నీకు చెల్లెలెవరైనా ఉన్నారా అడిగాడు. లేరు విదుర్, ఎందుకు? ఏం లేదు వదినా, నీకు చెల్లెలంటే నాకు మరదల వరుస కదా, అందుకే అడిగాను. హారిక నవ్వుతూ, అవునా, నాకు చెల్లెలుంటే నిజంగా నీకిచ్చి పెళ్లి చేసేదాన్ని, నువ్వు చాలా మంచి అబ్బాయివి అని అత్తయ్య ఎప్పుడు చెప్తూ ఉంటారు అంది. మంచివాడిని మాత్రమే చెప్పిందా, అల్లరి అని చెప్పలేదా అన్నాడు విదుర్. అత్తయ్య చెప్పలేదు, ఇప్పుడు నువ్వు మాట్లాడాక అర్థమైంది అంది హారిక. అమ్మో మా వదినతో జాగ్రత్తగా ఉండాలి అన్నాడు విదుర్. అందరూ సరదాగా ఫొటోస్ తీసుకొని ఇంటికి బయలుదేరి వెళ్లారు. రాత్రికి పూజ జరిపించి అన్ని ఏర్పాట్లు చేశారు. హారిక గదిలోకి వచ్చింది. ఆ విషయం కూడా గమనించనే లేదు నీరజ్. ఏమైంది ఈయనకు అలా ఉన్నారు అనుకుంది. నీరజ్ ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాడు. హారిక మెల్లగా సౌండ్ చేసింది. నీరజ్ వెంటనే రా హారిక అన్నాడు. ఏమైంది, ఎందుకు అలా ఉన్నారు అడిగింది. ఏం లేదు.
మనకు పెళ్లి ఫిక్స్ చేసినప్పటి నుండి మిమ్మల్ని చూస్తున్నా. మీరు దేని గురించో బాధపడుతున్నారు, నాకు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు. ఏమైందో చెప్పండి ప్లీజ్ అడిగింది హారిక. వెంటనే నీరజ్, అదేమీ లేదు హారిక, బాగా టైర్డ్ అయ్యి ఉంటావు, నిద్రపో అన్నాడు. నీరజ్ ఏం మాట్లాడకుండా సోఫాలో నిద్రపోయాడు. హారిక నీరజ్ని చూస్తూ బెడ్ మీద నిద్రపోయింది. నీరజ్ మనసులో, జరిగిందేంటో నీకు చెప్పినా వినే పరిస్థితిలో నువ్వు లేవు హర్షి, నాకు వేరే దారి లేదు. నీరజ్కి హారిక కన్నా ముందు విదుర్ గదిలోకి వచ్చి చెప్పిన మాటలే గుర్తుకొస్తున్నాయి. నీరజ్, అయ్యిందేదో అయ్యింది, నువ్వన్నీ మనసులో పెట్టుకొని హారిక వదిన్ని ఇబ్బంది పెట్టకు అన్నాడు నీరజ్. ఎంత తప్పురా నేను చేసింది అంటూ బాధపడ్డాడు. అది నువ్వు కావాలని చేయలేదు కదా అన్నయ్య, ఏం చేసినా తన కోసమేగా, తను కోరుకున్నది ఇదేగా అన్నాడు. నీరజ్ వెంటనే, తన ప్లేస్లో హారికని ఊహించుకోలేను విదుర్, నువ్వు తొందరపడి వదినకేమీ చెప్పకు, అపార్థం చేసుకుంటుందేమో అన్నాడు ఆ మాటకు. నిదానంగా అర్థమయ్యేలా చెప్పు. నేను ఇప్పుడు ఎవరితోనో మాట్లాడే పరిస్థితుల్లో లేను విదుర్ అన్నాడు నీరజ్తో. సరే, కొద్ది రోజుల తర్వాత అన్నీ చక్కబడతాయి, నువ్వు మాత్రం తనని తలుచుకుంటూ వదిన్ని ఇబ్బంది పెట్టకు అన్నాడు విదుర్. హరినాక్షి యథావిధిగా రోజులాగే లేచి ఫ్రెష్ అయ్యి టిఫిన్ తిని అమ్మ ఫోటోకు దండం పెట్టుకొని గార్డెన్లోకి చూసింది. అయ్యో, మిమ్మల్ని రోజు చూస్తున్నా కానీ పట్టించుకునే టైం లేదు. రేపు తప్పకుండా మీతోనే ఉంటానే, సరేనా? ఆ మొక్కలు నవ్వుతున్నట్లు గాలికి ఊగాయి. అబ్బా, నోరు లేకపోయినా మీకు కాస్త ప్రేమ పంచగానే మీరు ఎలా స్పందిస్తున్నారు? కానీ అన్నీ బాగున్నా మనుషులు ఎందుకు మీలాగా ఉండరు? స్నేహం అంటారు, ప్రేమ అంటారు, తర్వాత అన్నీ మర్చిపోయి వేరొకరిని పెళ్లి చేసుకుంటారు. అరే, హృదయం అనేది ఒకటి ఉంటుందని మర్చిపోతారేమో. అందుకే నిమిషాల్లో మనసు మార్చుకునే మనుషుల కన్నా ఎప్పుడూ నవ్వుతూ పలకరించే మీరంటేనే నాకు ఇష్టం. సరే, నేను హాస్పిటల్కి వెళ్ళాలి అంది హరినాక్షి. హరినాక్షి అక్కడి నుండి హాస్పిటల్కు వెళ్ళింది. నేరుగా ఒక గదివైపు వెళ్ళి అక్కడ ఉన్న పేషెంట్తో మాట్లాడుతోంది. హర్షి ఆమెను చూస్తూ, హాయ్ హవి, ఎలా ఉన్నావే? ఇప్పుడు ఎలా ఉంది? నీకేంటి, బాగానే ఉంటావులే. నేనే నీకోసం రోజు హాస్పిటల్ చుట్టూ తిరగలేక చస్తున్నా. త్వరగా డిశ్చార్జ్ అయిపోతే బాగుండు. లేకపోతే ఈ మెడిసిన్ స్మెల్, ఈ పేషెంట్స్ని చూసి నేను కూడా ఇదే హాస్పిటల్లో పేషెంట్ అయ్యేలా ఉన్నాను. ఇంతలో నర్స్ వచ్చి, ఏంటి హరినాక్షి, రాగానే మీ ఫ్రెండ్ మీద అరుస్తున్నావు అడిగింది. మాకు రోజు ఉండేదేగా. అవును, ఈ రోజు నుండి హవికకు ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్ చేంజ్ అయ్యారంట, ఎవరైనా అడిగింది. ఈ హాస్పిటల్ చైర్మన్ వాళ్ళ చిన్న అబ్బాయి, పేరు డాక్టర్ విదుర్. ఈ మధ్యనే లండన్లో మెడిసిన్ కంప్లీట్ చేసి వచ్చాడంట చెప్పింది.
వెంటనే హర్షి ఓహో అంది. అవును, నీతో పాటు రోజు ఇక్కడికి ఒక పర్సన్ వస్తారు కదా, నీరజ్ అని, ఈ మధ్య రావడం లేదు ఏంటి? ఆయనకు పెళ్ళయింది అంది హర్షి. ఓ అవునా, సర్లే, నువ్వు ఒకసారి పెద్ద డాక్టర్ని వెళ్ళి కాలు. Okay doctor Naveen room. Hello doctor. రా హర్షి. సార్, నా పేరు హరినాక్షి. నవీన్ తన వైపే చూస్తూ ఏంటి కొత్తగా అని అడిగాడు. హర్షి వెంటనే, కొత్త వ్యక్తులు జీవితాల్లోకి వచ్చినప్పుడు పాత మనుషులు పాత పిలుపులు కూడా పోవాలి కదా అంది. Harshi please try to understand the situation అన్నాడు నవీన్. వెంటనే హర్షి, ఎందుకు డాక్టర్, ఎందుకు ఇలా? వేరే మార్గం లేక ఇలా చేశాను అని చెప్పకండి. ఇలా చేసే ముందు ఒక ఆడపిల్ల జీవితం ఏమవుతుందని ఆలోచించారా? రేపు హారికకు ఈ విషయం తెలిసి మిమ్మల్ని మీ అబ్బాయిని నిలదీస్తే ఏమని సమాధానం చెప్తారు? హారిక అలాంటి అమ్మాయి కాదు. తనకు నిజం తెలిసాక తప్పకుండా నీరజ్ని అర్థం చేసుకుంటుంది. మీరు కూడా ఒక స్వార్థం ఉన్న తండ్రిలాగా ఆలోచించారు కదా అంది హర్షి. కాదు, ఒక డాక్టర్ స్థానంలో ఉండి పేషెంట్ చివరి కోరిక తీర్చాను అన్నాడు నవీన్. హర్షి కోపంగా, ఎవరికండి చివరి కోరిక? మీరేమైనా దేవుడా అది చనిపోతుంది అని చెప్పడానికి? హర్షి కూల్, నేను చెప్పేది విను అన్నాడు నవీన్. నేను వినను. మీరేమైనా చెప్పాలనుకుంటే ఉలుకు పలుకు లేకుండా బెడ్ మీద పడి ఉందే దానికి చెప్పండి. పిచ్చిది కదా, నమ్మేస్తుంది. నాకు కాదు, మీరే చంపేస్తున్నారు దాన్ని మీ మాటలతో, మీ పిచ్చి నిర్ణయాలతో. అది అనాథ, ఏం చేసినా అడిగేవారు ఉండరనే కదా మీరు మీ అబ్బాయి ఇలాంటి పని చేసింది. వెంటనే నీరజ్ హర్షి అన్నాడు. అప్పుడే లోపలికి వచ్చిన నీరజ్ హరినాక్షి మాటలకు కోపం వచ్చి గట్టిగా అరుస్తాడు. హవిక అనాథైనా మేమెప్పుడైనా అలా చూసామా తనను అంటూ అడిగాడు నీరజ్. ఇప్పుడు అనాథని చేసి నీ దారి నువ్వు చూసుకున్నావు కదా, అది కనుక ఇప్పుడు మామూలు మనిషిలాగా ఉండుంటే నువ్వు చేసిన పనికి ఎందుకు బతికున్నాను అని ఇంకా బాధపడుతుంది అంది కోపంగా. హర్షి, ఇది హవిక కోరుకున్నదే కదా, అదేదో పిచ్చిదానిలాగా మాట్లాడితే మీరు మీ అబ్బాయికి పెళ్లి చేసేస్తారా? రేపది మామూలు మనిషి అయ్యాక ఏం చేస్తారు అడిగింది హర్షి. వెంటనే నవీన్, ఆ ఛాన్సెస్ ఉంటే నేనెందుకు ఇలాంటి పని చేస్తాను? హవికకు ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. నిజం చెప్పాలంటే రోజు లెక్క పెట్టుకోవాలి మనం అన్నాడు. హర్షి ఇంకా కోపంగా అరుస్తూ, ఆపండి, ఒక డాక్టర్ అయ్యుండి ఈ మాట ఎలా చెప్తున్నారు? పేషెంట్ని బతికించలేని మీరు మీ చదువులు దేనికి? పేషెంట్ మానసిక స్థితి బాగుపడాలని మీరు మాట్లాడే పాజిటివ్ విషయాలే వాళ్ళని బతికిస్తాయి. అలాంటిది మీరే ఇలా చేశారని దానికి తెలిస్తే ఆ క్షణమే చచ్చిపోతుంది అంది కోపంగా. నీరజ్ వెంటనే, హర్షి ప్లీజ్, నేను ఆల్రెడీ మానసికంగా చచ్చిపోయాను. నువ్వు నీ మాటలతో ఇంకా చంపేయకు నన్ను. నేను చెప్పేది విను.
హర్షి కోపంగా, నాకేమీ చెప్పొద్దు, నేనేమీ విన్ను. నేను ముందు నుండి దానికి చెప్తూనే ఉన్నాను, ఈ ప్రేమ స్నేహం అన్నీ ఒట్టి మాటలు, ఎవరిని నమ్మకు అని. పాపం పిచ్చిది, నువ్వు చూపించిన ప్రేమకు కరిగిపోయి నీకోసం ఎంత ఆరాటపడిందో. కానీ నువ్వు అది హాస్పిటల్ బెడ్ మీదకు చేరుకోగానే పెళ్లిపీటలెక్కి కూర్చున్నావు. ఇంకో అమ్మాయి జీవితంతో ఆడుకోబోతున్నావు. మీరంతా అసలు మనుషులే కాదు అంది కోపంగా. హరినాక్షి బయటకు వెళ్ళిపోయాక విదుర్ లోపలికి వస్తాడు. ఏమైంది పెదనాన్న, ఇద్దరు అలా ఉన్నారేంటి అడిగాడు. ఏం లేదు విదుర్, పద, నీకు హవిక కండిషన్ గురించి చెప్పాలి అన్నాడు నవీన్. సరే రండి. నీరజ్ నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు నవీన్. ఎందుకు నాన్న, నేను వస్తాను అన్నాడు నీరజ్. వద్దు, నువ్వు వస్తే ఎమోషనల్ అవుతావు అంటూ ఓదార్చాడు నవీన్. నాన్న ప్లీజ్, కనీసం దూరం నుండైనా చూసుకుంటాను అని రిక్వెస్ట్ చేశాడు. ఇంతలో విదుర్, రానివ్వండి పెదనాన్న, అన్నయ్య హవికను చూడకుండా ఉండలేదు కదా అన్నాడు. నవీన్ కోపంగా చూస్తూ, ఉండాలి విదుర్, ఉండక తప్పదు. హవిక ఇంకా ఎన్ని రోజులుంటుందో మనకి తెలీదు. వీడు ఇలా తనని చూడకుండా ఉండలేను అనుకుంటే ఎలా? తను లేకుండా ఉండాలి. ఇప్పుడు వాడికి పెళ్లి కూడా అయ్యింది, వాడి జీవితం వాడు చూసుకోవాలి అన్నాడు. ఎందుకు నాన్న ఇంత హార్ష్గా మాట్లాడుతున్నారు అన్నాడు నీరజ్. వెంటనే నవీన్, నేను ఒక డాక్టర్గా సిచ్యువేషన్ తెలిసి మాట్లాడుతున్నా అంతే. వెంటనే విదుర్, అన్నయ్య ప్లీజ్, ముందు మేం వెళ్తాము, నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు. విదుర్ నవీన్ ఇద్దరూ హవిక దగ్గరకు వెళ్తారు. విదుర్ హవికని చూడడం అదే మొదటిసారి. విదుర్, ఇది తన కేస్ ఫైల్, ఒకసారి చూడు అన్నాడు నవీన్. విదుర్ ఫైల్ అంతా చెక్ చేసి నవీన్ వైపు చూస్తాడు. ఏం చెప్తావు అడిగాడు. ఈ అమ్మాయి ఇన్ని రోజులు బతికి ఉండడం కూడా గ్రేట్ పెదనాన్న. ఇంత పెద్ద యాక్సిడెంట్ అయింది, బాడీలో ఏ పార్టు కూడా ముందులాగా పనిచేయదు, సర్జరీస్ చేసినా కూడా అన్నాడు విదుర్. వెంటనే నవీన్, ఇప్పుడు కూడా తను కోమాలోనే ఉంది, ఏ క్షణాన ప్రాణం పోతుందో కూడా తెలీదు అన్నాడు. ఇంత చిన్న ఏజ్లో ఏం పాపం చేసిందని ఇంత పెద్ద శిక్ష తనకి అన్నాడు విదుర్. మనం ఇప్పుడు పాపం దేవుడు అని ఆలోచించకూడదు విదుర్. తనకు కాస్త స్పృహ ఉన్నప్పుడే నీరజ్తో మాట్లాడింది. తను ఆఖరిసారి మాట్లాడింది కూడా నీరజ్తోనే. తనకు అర్థమైపోయింది ఇక బతకను అని. అందుకే నీరజ్ని తన గురించి ఆలోచించకుండా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండమని తన చివరి కోరికగా చెప్పింది. ముందు వాడు ఒప్పుకోలేదు. వరల్డ్లో ఎక్కడికైనా తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయించాలనుకున్నాడు, కానీ హోప్స్ లేవు. అందుకే నన్ను అడిగింది ఎలాగైనా నీరజ్కు మంచి అమ్మాయితో పెళ్లి చేయమని. నీరజ్ అస్సలు పెళ్లికి ఒప్పుకోలేదు. హవిక మీద ఒట్టేయించుకుంది. పాపం ఆ పెళ్లి కూడా చూడాలనుకుంది, కానీ చూసే పరిస్థితిలో లేదు అంటూ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాడు.
విదుర్ వెంటనే ఇప్పుడు ఏం చేయాలి పెదనాన్న అడిగాడు. డైలీ తనకు చెక్ చేస్తూ ఉండాలి. ఈ రోజు నుంచి నీ ఫస్ట్ పేషెంట్ హవికనే అన్నాడు. కానీ పెదనాన్న, ఫస్ట్ పేషెంట్ని ఎవరైనా కాపాడాలనుకుంటారు కానీ ఇలా అన్నాడు అనుమానంగా. ఫస్ట్ స్టెప్ సక్సెస్ అయితే ఆ ప్రాణం నిలబడినందుకు సంతోషపడతావు. అదే ఫెయిల్ అయితే అలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదని నిన్ను నువ్వు కొత్తగా సృష్టించుకుంటూ ఇంకా చాలామంది ప్రాణాలు కాపాడతావు. తను ఎలాగో చనిపోతుంది కదా అన్నట్లు చూడకు, ఏ క్షణమైనా బతకొచ్చు అనే హోప్తో ట్రీట్మెంట్ చేయి అన్నాడు నవీన్. అలాగే పెదనాన్న అన్నాడు విదుర్. నవీన్ వెళ్ళిపోగానే హవిక దగ్గరకు నీరజ్ వచ్చాడు. వస్తూనే కంట్రోల్ చేసుకోలేక హవిక చేయి పట్టుకుని ఏడ్చేశాడు. ఎందుకు హవిక ఇలాంటి కోరిక కోరావు? నేనేమైపోవాలి నువ్వు లేకుంటే? ఈరోజు హర్షి నన్ను ఎంత మాట అన్నదో తెలుసా? నువ్వు అనాథవి, నీకు అన్యాయం చేస్తే నువ్వు ఈ బెడ్ మీద నుండి లేచి వచ్చి నన్ను అడగలేవనే ధీమాతోనే నేను ఈ పెళ్లి చేసుకున్నానంట. నిన్ను ఎప్పుడైనా అనాథలా చూసానా నేను? అమ్మ నాన్న కూడా నీలాంటి కోడలు వస్తుందని ఎంత మురిసిపోయారు. నువ్వు కూడా అనేదానివి కదా నేను చాలా అదృష్టవంతురాల్ని, అందుకే మంచి కుటుంబం దొరికింది అని. మరి ఆ అదృష్టం దక్కించుకోకుండా ఎందుకు వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు? నీ కోరిక కోసం హారిక మెడలో తాళి కట్టాను. తనకి నా ప్రేమని ఎలా పంచను? వెంటనే విదుర్ అన్నయ్య ప్లీజ్ కంట్రోల్ అన్నాడు. విదుర్ నీరజ్ని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతాడు. వీళ్ళు ఇలా వెళ్ళగానే హరిణాక్షి వస్తుంది. సారీ హవి, ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయానని కోప్పడకు అంది హర్షి. హాస్పిటల్ బయట వినాయకుడి గుడి ఉందిగా, అక్కడికి వెళ్ళాను. వెళ్ళి ఆయనతో గొడవ పడ్డాను, త్వరగా నా హవికను మేల్కోమని చెప్పు అని. నాకు చాలా కష్టంగా ఉందే, బేకరీలో అన్ని కేక్ ఆర్డర్స్ నాకే ఇస్తున్నారు, నువ్వు లేవని. నీ వర్క్ కూడా నేనే చేస్తున్నా, అందుకే నీ శాలరీ కూడా నేనే తీసుకుంటా, నీకు అస్సలు ఇవ్వను. హవికతో కాసేపు కబుర్లు చెప్పింది. తర్వాత నర్సు వచ్చింది. హరిణాక్షిని చూసి, హరిణాక్షి ఇక పేషెంట్ దగ్గర ఉండకూడదు, వెళ్ళమ్మా అంది. సరే వెళ్తాను, కానీ కొత్త డాక్టర్ ఏమైనా వచ్చాడా ఇక్కడికి అడిగింది. హా వచ్చినట్లున్నాడు, పెద్ద డాక్టర్తో కలిసి, నేను లేను ఇక్కడప్పుడు అంది నర్స్. సరే నాకు పనుంది, నేను వెళ్తున్నా, మా హవిని బాగా చూసుకోమని చెప్పు మీ కొత్త డాక్టర్కి. నర్స్ నవ్వుతూ హా చెప్తాలే, నువ్వు వెళ్ళు అంది. హరిణాక్షి వెళ్ళిపోయాక విదుర్ మళ్ళీ ఒకసారి హవికని చూడడానికి వస్తాడు. విదుర్ వెంటనే నర్స్ నర్స్ అంటూ పిలిచాడు. చెప్పండి డాక్టర్ అంటూ వచ్చింది. పేషెంట్ నుదుటి మీద ఆ బొట్టు ఎవరు పెట్టారు అడిగాడు. అది ఆ పేషెంట్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది డాక్టర్, తనే వచ్చి పెట్టింది చెప్పింది. రోజు వస్తుందా ఇక్కడికి అడిగాడు. ఎస్ డాక్టర్, ఇక్కడ ఈ పేషెంట్ జాయిన్ అయిన దగ్గర నుండి వస్తూనే ఉంది. తన పేరు హరిణాక్షి చెప్పింది నర్స్. హరిణాక్షి ఓకే ఫైన్ అన్నాడు విదుర్. హవికను ఒకసారి చెక్ చేసి తను కూడా వెళ్ళిపోతాడు.
శర్మ, హవిక ఎలా ఉందమ్మా అడిగాడు. అలాగే ఉందండి, నాతో అస్సలు మాట్లాడటం లేదు దొంగ మొకంది. శర్మ బాధగా చూస్తూ, డాక్టర్ ఇంకా ఎన్ని రోజులని చెప్పారు అడిగాడు. హర్షి వెంటనే కోపంగా, దేనికి అడిగింది. అదేనమ్మా ఇంకా ఎన్ని రోజులుంటుంది అని చెప్పారు అడిగాడు. హర్షి కోపంగా చూస్తూ, ఏంటండి మీరు కూడా, వాళ్ళేమైనా యమదూతలా ఎప్పుడు ప్రాణాలు పోతాయో చెప్పడానికి? వాళ్ళు డాక్టర్స్, అంత పెద్ద హాస్పిటల్ కట్టి పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇచ్చేది, ఎన్ని రోజుల్లో తిరిగి మామూలు మనుషులు అవుతారో చెప్పడానికి, అర్థమైందా అంటూ కోపంగా అడిగింది. అది కాదమ్మా అన్నాడు శర్మ. వెంటనే హర్షి, మీరింకేం మాట్లాడకండి. ఇన్ని రోజులు హవిక మీకు ఎంత రెస్పెక్ట్ ఇచ్చింది, మిమ్మల్ని తన తండ్రి లాంటి వారు అనుకుంది. మీరెప్పుడైనా రాకపోతే మీ వర్క్ కూడా తనే చేసేది. మీరు నిజంగా దాన్ని కూతురుగా భావించి ఉంటే ఎప్పుడు లేచి నడుస్తుందా అని దేవుణ్ణి కోరుకోకపోయినా పర్వాలేదు, కానీ ఎప్పుడు పోతుందా అని రోజు లెక్క పెట్టకండి ప్లీజ్ అంది. శర్మ వెంటనే, అయ్యో అంత మాట అనకమ్మా, నేను కూడా హవికను నా కూతురులాగానే అనుకున్నాను. తను మామూలు మనిషి అయితే నాకు కూడా చాలా సంతోషం. మళ్ళీ మన బేకరీ మీ మాటలతో నవ్వులతో నిండిపోవాలనేదే నా కోరిక అన్నాడు. మంచిది అంది హర్షి. కోపం తగ్గలేదు, అలాగే లోపలికి వెళ్ళిపోయి తన పడిలో పడిపోయింది. చిన్న, హర్షి అక్క, హవికక్కకు ఎలా ఉంది? బాగానే ఉందిరా, ఈరోజు ఎవరో కొత్త డాక్టర్ చూస్తాడంట తనని. అవునా, ఈసారి నన్ను కూడా తీసుకెళ్ళక్క హాస్పిటల్కు, నేను వస్తాను అన్నాడు చిన్న. నువ్వక్కడ ఉండలేవురా, హవి చుట్టూ ఎప్పుడూ మెడిసిన్స్, సెలైన్ బాటిల్స్ ఉంటాయి, ఆ స్మెల్ కూడా పడదు నీకు. ఏం పర్లేదు ఒకసారి వస్తాను అంటూ మారం చేశాడు. సర్లే రేపు తీసుకెళ్తానులే. సరే అక్క అన్నాడు ఆ మాటకు. ఈరోజు ఎన్ని ఆర్డర్స్ ఉన్నాయి? ఈరోజు పెద్దగా ఏమి లేవక్క, 3 ఉన్నాయి అంతే. నేను ఆల్రెడీ కేక్స్ చేశాను, నువ్వు డిజైన్ చేయాలంతే అన్నాడు హుషారుగా. చాలా thanks రా చిన్న, హవి లేక పని ఎక్కువగా ఉండేది, నువ్వు చాలా హెల్ప్ చేస్తున్నావు అంది హర్షి. నేను హెల్ప్ చేయడానికైనా నువ్వు తప్ప నాకెవరున్నారక్క అన్నాడు చిన్న. ఏంట్రా సోప్ వేస్తున్నావు, నువ్వేం చేసినా ఈ మంత్ శాలరీ పెంచేదే లేదు అంది హర్షి. ఊరుకో అక్క, ఏం చేసినా శాలరీ కోసమేనా అన్నాడు చిన్న. ఊరికే అన్నాలే, నీ గురించి నాకు తెలీదా, వెళ్ళి పని చూసుకో అంది హర్షి. సాయంత్రం వరకు బేకరీలోనే ఉంటుంది హరిణాక్షి. ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో శర్మ, హర్షి హర్షి చెప్పండి, ఇంకా కోపం పోలేదా అమ్మా అడిగాడు. నాకెందుకు కోపం, నాది బాధ అంతే. ముందు ఎందుకు పిలిచారో చెప్పండి. చిన్నాకి ఏదో పని ఉందని వెళ్ళిపోయాడు. ఒక కేకు డోర్ డెలివరీ ఇవ్వాలి, అది నువ్వు వెళ్ళే దారిలోనే ఉంది అన్నాడు శర్మ. సరే బాక్సు అడ్రస్ ఇవ్వండి, ఇచ్చేసి వెళ్తాను. ఇదిగోమ్మా. సరే నేను వెళ్తాను. హర్షి బయటకు వెళ్ళాక ఒకసారి బాక్స్ ఓపెన్ చేసి చూస్తుంది. కంగ్రాచులేషన్స్ డాక్టర్ విధుర్ అని రాసి ఉంటుంది.
హర్షి ఆశ్చర్యపోతూ, డాక్టర్ విదురా అంటే నర్స్ చెప్పింది కదా ఈయన ఈరోజే హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అని, ఒకవేళ ఫస్ట్ డే అని సెలబ్రేట్ చేసుకుంటున్నాడేమో అనుకుంది. హర్షి ఆ కేక్ బాక్స్ తీసుకొని అడ్రస్కి వెళ్తుంది. డోర్ బెల్ కొడుతుంది. డోర్ ఓపెన్ అయ్యాక ఒక పొట్టిగా ఉన్న వ్యక్తి కనిపిస్తాడు. అతను ఫోన్ మాట్లాడుతూ ఏంటి అంటాడు. డాక్టర్ విదుర్ అంటూ ప్రశ్నార్థకంగా అడిగింది. అతను హర్షి మాట్లాడేది వినకుండా నేనే ఆర్డర్ ఇచ్చింది అని చెప్పి కేక్ తీసుకొని మళ్ళీ ఇచ్చేస్తాడు. త్వరగా డోర్ క్లోజ్ చేసేస్తాడు. ఏంటితను నిజంగా డాక్టరేనా? అతని వాలకం కనీసం నేను చెప్పేది కూడా వినిపించుకోవడం లేదు. హాస్పిటల్లో పేషెంట్స్ని ఎలా చూస్తాడో మరి అనుకుంది. హవిక గురించి అడుగుదాం అనుకున్న ఛాన్స్ ఇవ్వకుండా డోర్ క్లోజ్ చేశాడు. ఆయన ఈరోజే జాయిన్, సెలబ్రేషన్స్లో ఉంటారు. ఇప్పుడు పేషెంట్ డీటెయిల్స్ అంటూ మాట్లాడితే బాగోదేమో, రేపు హాస్పిటల్కి వెళ్ళాక మాట్లాడాలి అనుకుంది. హర్షి అక్కడి నుండి బయలుదేరి ఇంటికి వెళ్తుంది. వెళ్ళగానే కాస్త ఫ్రెష్ అయ్యి గార్డెన్లోకి వెళ్తుంది. సారీ ఫ్రెండ్స్, ఎర్లీగానే స్టార్ట్ అయ్యాను, కానీ శర్మ గారు డెలివరీ ఉంది అన్నారు, అందుకే కాస్త లేట్ అయింది. ఈరోజు మీకోసం నేను గార్డెన్ అంతా క్లీన్ చేస్తాను, అప్పుడు మీకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రావు, హెల్దీగా ఉంటారు మీరు, ఓకేనా అంది. హర్షి మొక్కలతో మాట్లాడుతూ గార్డెన్ అంతా క్లీన్ చేసి వాటర్ పడుతుంది. కాసేపటికి అలసిపోయి అక్కడే బెంచ్ మీద కూర్చుంటుంది. అమ్మయ్యా, ఇప్పటికి అయ్యింది అనుకుంది మనసులో. ఎంత బాగుందో గార్డెన్, ఎవరి కళ్ళు పడకూడదు మీ మీద. ఆ మొక్కలతో ఇంకాసేపు కబుర్లు చెప్పి చీకటి అయ్యాక లోపలికి వెళ్ళిపోయి డిన్నర్ చేసి వాళ్ళ అమ్మ ఫోటోతో కాసేపు మాట్లాడి నిద్రపోతుంది. మరొక వైపు విదుర్, ఇప్పుడు ఈ పార్టీ అవసరమా రబ్బంటి అని అడిగాడు. అవసరమా అంటావేంట్రా? అవసరమే. మన వాళ్ళంతా ఎక్కడెక్కడో సెటిల్ అయిపోతే నువ్వొక్కడివేరా ఎక్కడో చదివి ఇక్కడ సెటిల్ అవుతున్నావు. పైగా ఈరోజు హాస్పిటల్లో నీ ఫస్ట్ డే, మనం సెలబ్రేట్ చేసుకోవాలిరా, కేక్ కట్ చేయి అన్నాడు బంటి. విదుర్ వెంటనే, చెప్తే వినవు కదా నువ్వు. విదుర్ కేక్ కట్ చేసి ఒక పీస్ బంటికి పెట్టి బంటి పెట్టిన పీస్ తింటాడు. హా, ఈ కేక్ బాగుందిరా, చాలా సాఫ్ట్గా ఉంది, బ్రెడ్ చాలా ఫ్రెష్గా ఉంది అన్నాడు విదుర్. అవును, ఇక్కడ దగ్గరలో కేక్ బాక్స్ అని ఒక బేకరీ ఉంది, చాలా ఫ్రెష్గా చేస్తారు కేక్స్, ఎప్పుడు ఆర్డర్ ఇచ్చినా కుకీస్, మఫిన్స్ ఇంకా చాలా వెరైటీస్ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి అన్నాడు బంటి. అవునా, అమ్మకు కుకీస్ ఇష్టం, రేపు వెళ్ళి కొన్ని తీసుకోవాలి అన్నాడు విధుర్. అవును, ఇంతకీ అసలు విషయం చెప్పనే లేదు నువ్వు. అసలు విషయం ఏంటి అడిగాడు విదుర్. అదే అన్వి గురించి అన్నాడు. కొత్తగా ఏముంది చెప్పడానికి? అబ్బా, ఏమీ లేకుండానే తను కూడా మీ హాస్పిటల్లో జాయిన్ అవ్వడానికి అంత ఇంట్రెస్ట్ చూపిస్తుందా అడిగాడు బంటి. రేయ్, స్ట్రైట్గా మాట్లాడు అన్నాడు విదుర్. అదేరా, తను నీకు ప్రపోజ్ చేసింది కదా అడిగాడు బంటి. నేను సారీ కూడా అప్పుడే చెప్పేశాను.
సారీ చెప్పాక కూడా ఇంకా ఎందుకు నీతో మాట్లాడుతోంది అడిగాడు బంటి. రేయ్, తను నాకు ప్రపోజ్ చేయకముందు మేము మంచి ఫ్రెండ్స్. ఏదో తనకి నా మీద ఫీలింగ్స్ ఉన్నాయని నేను నో చెప్పానని మా మధ్య ఫ్రెండ్షిప్ని ఎందుకు వదులుకోవడం, అందుకే మేము ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటున్నాం అన్నాడు. రేయ్, నీ కథలు సినిమా వాళ్ళకి చెప్పు, నాకు కాదు అన్నాడు బంటి. ఒకసారి ఎవరి మీదైనా ఫీలింగ్ స్టార్ట్ అయితే అంత ఈజీగా పోవురా. నువ్వెంత ఫ్రెండ్షిప్ అనుకున్నా అన్వి ఇంకా నిన్ను లవ్ చేస్తూనే ఉంటుంది. నీతో మాట్లాడితే నువ్వెక్కడ మాట్లాడవో అని ఫ్రెండ్గా ఉంటుందంతే అన్నాడు. తను నాతో ఎలా ఉన్నా she my friend అంతే, నేను అలాగే ఫీల్ అవుతున్నా. నువ్వు మా గురించి ఎక్కువగా ఆలోచించుకు, లేట్ అయింది, నేను వెళ్తున్నా, బాయ్ అన్నాడు విదుర్. విదుర్ మరొక వైపు, వదినా ఏమైంది, ఇంకా పడుకోకుండా హాల్లో ఏం చేస్తున్నావు అడిగాడు. హారిక వెంటనే, మీ అన్నయ్య ఇంకా రాలేదు విదుర్ అంది బాధగా. అవునా, ఆఫీస్లో ఏమైనా బిజీగా ఉన్నాడేమో, ఈరోజు ఆయన ఆఫీస్కి రాలేదు అని చిన్నమామయ్య చెప్పాడు అంది బాధగా హారిక. అయితే ఎవరైనా ఫ్రెండ్స్ వెడ్డింగ్ పార్టీ అడిగుంటారు, వాళ్ళని కలవడానికి వెళ్ళుంటాడు, లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళు వదినా అన్నాడు విదుర్. పర్లేదు విదుర్, నేను వెయిట్ చేస్తాను అంది హారిక. వద్దు వదినా, లేట్ అవుతుంది, వెళ్ళి పడుకో. అన్నయ్య చూస్తే ఇంతసేపు మేల్కొన్నందుకు కోప్పడతాడు. వెంటనే హారిక ఆ మాటకు నవ్వుతూ, నేనేమీ పరాయిదాన్ని కాదుగా విదుర్. వదినా, నా ఉద్దేశం అది కాదు, నువ్వెళ్ళు, నేను వెయిట్ చేస్తాను అంది హారిక. విదుర్ తన గదిలోకి వెళ్ళిపోతాడు. విదుర్ మనసులో, ఇలా అయితే కష్టం, అన్నయ్య ఎంత వీలైతే అంత త్వరగా మారాలి, హారిక వదిన్ని యాక్సెప్ట్ చేయాలి అనుకున్నాడు.